దేశీయ స్టాక్ మార్కెట్లలో లాభాల పరంపర నాలుగో రోజు కూడా కొనసాగింది. ప్రపంచ మార్కెట్ల నుంచి వస్తున్న సానుకూల సంకేతాలు విదేశీ పెట్టుబడులు మరింతగా పెరుగుతాయన్న అంచనాలు సూచీల ర్యాలీకి దన్నుగా నిలిచాయి. ముఖ్యంగా రిలయన్స్, ఐసిఐసిఐ బ్యాంక్ వంటి కీలక షేర్లలో మదుపర్లు కొనుగోలుకు ఆసక్తి చూపడంతో మార్కెట్లు భారీ లాభాలను నమోదు చేశాయి. ఈ క్రమంలో బీఎస్ఈ సెన్సెక్స్ మరోసారి 84,000 మార్కును అధిగమించగా ఎన్ఎస్ఈ నిఫ్టీ 25,600 పైన ముగిసింది. ట్రేడింగ్ వివరాలకు వెళితే ఈ ఉదయం సెన్సెక్స్ 83,774 పాయింట్ల వద్ద దాదాపు ఫ్లాట్గా ప్రారంభమైంది. ఆరంభంలో కాస్త ఒడిదొడుకులకు లోనైనప్పటికీ కొద్దిసేపటికే పుంజుకొని లాభాల బాట పట్టింది. రోజంతా సానుకూలంగానే కదలాడిన సూచి ఇంట్రాడేలో 84,089 పాయింట్ల గరిష్ట స్థాయిని తాకింది. చివరకు క్రితం ముగింపుతో పోలిస్తే 303 పాయింట్ల లాభంతో 84,058 వద్ద స్థిరపడింది. మరోవైపు నిఫ్టీ కూడా 88 పాయింట్లు పెరిగి 25,637 వద్ద ముగిసింది. సెన్సెక్స్ 30 షేర్లలో Asian Paints, UltraTech Cement, Power Grid Corporation, ICICI Bank, Reliance Industries షేర్లు ప్రధానంగా లాభపడిన వాటిలో ఉన్నాయి. అయితే Trent, Eternal, Axis Bank, Titan, Tech Mahindra షేర్లు నష్టాలను చవిచూశాయి. అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 85.48 వద్ద కొనసాగుతోంది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ ముడి చమురు బ్యారెల్ ధర $68.32గా ఉండగా బంగారం ఔన్స్ ధర $3,300 వద్ద ట్రేడ్ అవుతోంది.